అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. పోలీస్ స్టేషన్ అంటే అందరికీ భయం. ఎందుకు ఆ భయం? పోలీస్ స్టేషన్లకు వెళ్ళాలన్న భయం, పోలీసులతో మాట్లాడాలన్న భయం, పోలీసులంటేనే భయం అనే విధంగా సమాజంలో కొంతమంది వ్యక్తులు ఇప్పటికీ జీవిస్తూ ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఎక్కడంటే లా పైన అవగాహన లేకపోవడమే దీనికి ప్రధాన కారణం. చట్టం గురించి మీకు ఎప్పుడైతే పూర్తిగా అర్థమవుతుందో, మీ హక్కులు ఏమున్నాయి, పోలీసులకు ఇండియన్ పోలీస్ యాక్ట్ 1861 వాళ్ళ పరిధి ఎంతవరకు ఉందో, ఆ చట్టం ఏం చెప్తుందో ఒక్కసారి మీరు క్షుణ్ణంగా అర్థం చేసుకుంటేనే మీకు పోలీసులకు మధ్య ఫ్రెండ్లీ అనేది ఏర్పడుతుంది. ఒకవేళ కొంతమంది పోలీస్ అధికారులు మీ పైన జులుం చూపించినా మీరు ఏం చేయాలి ఆ సందర్భంలోన? రీసెంట్గా 2015కు సంబంధించిన కేసు విషయంలోన ఒక జడ్జిమెంట్ అనేది వచ్చింది. ఒక ఎస్ఐకి శిక్షింపబడ్డారు. సరే, ఆ కేసు విషయం చూద్దాం. మన సరౌండింగ్ లో జరిగినదే. దానికి రిలేటెడ్ గా సుప్రీంకోర్టు ఏ ఏ కేసులో ఎలాంటి జడ్జిమెంట్స్ ఇచ్చాయో మనం ఒక్కసారిగా క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఎస్ఐ మారుతి శంకర్ కు సంవత్సరం జైలు శిక్ష విధించింది జడ్జిమెంట్ ఇది. పగిడియాల మండలంలోని ఘనాపురం గ్రామంలో 2015 సంవత్సరంలో నరేంద్ర రెడ్డి అనే వ్యక్తిపై దాడి చేసిన కేసులో గురువారం జూనియర్ సివిల్ జడ్జి దివ్య ఎస్ఐకి సంవత్సరం జైలు శిక్ష, 10,000 రూపాయలు జరిమానా విధించారు. గణపురం గ్రామంలో నరేంద్రనాథ్ రెడ్డి అనే వ్యక్తి కేసు విచారణకు పోలీస్ స్టేషన్ కు రమ్మని ఎస్ఐ పిలువగా వారెంట్ ఉంటే వస్తాను అని చెప్పడంతో ఎస్ఐ కోపంతో దాడి చేసినందున బాధితుడు ప్రైవేట్ ఫిర్యాదు చేశాడు. ఎక్కడ? కోర్టులోన. కోర్టులో చేసినందుకు గాను ఆయనకి సంవత్సరం శిక్ష అనేది పడింది. సరే, ఇదే విషయానికి సుప్రీంకోర్టులో కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి. ఒకవేళ కస్టోడియల్ వైలెన్స్ చేసినా, కస్టోడియల్ గా ఇబ్బంది పెట్టినా, ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కు వెళ్ళిన తర్వాత వాళ్ళ పైన వేటు పడినా దానికి సంబంధించి అనేక మంది వ్యక్తులు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత వాళ్ళు Indian Police Act 1861 section 29 ప్రకారం ఒకరిని కొట్టే రైట్ పోలీసులకు లేదు, ఏ వ్యక్తినైనా సరే కొట్టే హక్కు వాళ్ళకు లేదని స్పష్టంగా కొన్ని కేసులు అయితే చెప్పింది. ఒక్కసారి మనం ఆ కేసుల్ని ఏ ఏ కేసులు అనేది ఒకసారి పరిశీలిద్దాం. సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్, ఎవరో సుప్రీంకోర్టు కొన్ని జడ్జిమెంట్స్ ఇచ్చింది, కొన్ని జడ్జిమెంట్స్ అనేది ప్రొవైడ్ చేసింది. సరే, ముఖ్యంగా ఒక మూడు వాటికి సంబంధించిన విషయాలు మనం చెప్పుకుందాం. Ghanshyam Upadhyay versus State of Uttar Pradesh, Tufan Singh versus state of Tamil Nadu, Sushil Agarwal versus state of Delhi. ఈ మూడు కేసుల్లోన ఒకటే ఒకటి పోలీస్ శాఖకు ఎవరైతే కొంతమంది పోలీస్ శాఖలో ఉన్న అధికారులు తప్పు చేసింటారో వాళ్లకు దిశానిర్దేశంగా భవిష్యత్తులో ఇలాంటి సంఘటన చోటు చేసుకోకుండా ఉండకుండా ఉండడానికి సుప్రీంకోర్టు ఒకే ఒక విషయం చెప్పింది. Indian Police Act 1861 section 29 ప్రకారం మీరు కస్టోడియల్ వైలెన్స్ చేసే హక్కు మీకు లేదు. ఎవరినైనా పోలీస్ కస్టడీలో తీసుకొని కొట్టే రైట్ మీకు లేదు. ఒకవేళ మీరు అలా చేస్తే, నేరం రుజువైతే మీ పైన చట్టపరమైన చర్యలు తప్పవు అనే ఉదాహరణకి ఈ కేసులోన 1 ఇయర్ జైలు శిక్ష పడింది. అలాగే ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఉన్నారో కస్టోడియల్ వైలెన్స్ చేసింటారో వాళ్ళకు కూడా కఠినమైన శిక్ష పడింది. కాబట్టి సమాజంలో ఎవరైనా పౌరులు కానీ ప్రజలు కానీ ఒకే విషయం తెలుసుకోవాలి. హక్కులు ఏమున్నాయో పూర్తిగా తెలుసుకున్నట్లయితే మీకు పోలీసులకు మధ్య స్నేహపూర్వక శైలి ఏర్పడుతుంది. అలాగే మీ హక్కులు మీరు తెలుసుకున్నట్లయితే మీరు పలానా సిచ్యువేషన్లో మా హక్కు ఇది, మీరు కొట్టే హక్కు లేదు, మా పైన చేయి చేసుకునే హక్కు లేదు, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి, అలాగే కింది స్థాయి హైకోర్టులో జడ్జిమెంట్స్ ఉన్నాయి అని ఒక్కసారి చెప్పారంటే ఆ పోలీసులకు కూడా మీ పైన మీకు లీగల్ పరంగా చాలా నాలెడ్జ్ ఉంది, వీళ్ళని టచ్ చేస్తే మళ్ళా మా ఉద్యోగాలకి ఏమైనా సరే ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంటుందని వాళ్ళు కూడా ఇలాంటి పనులు చేయకోకుండా ఉంటారు. కొంతమంది ఉంటారు పోలీసులు యూనిఫామ్ వేసుకున్నామంటే ఏదో అని వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కే కళంకం తెచ్చేస్తుంటారు. అలాంటి వారి విషయంలో ఇలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురైతే మీరు కూడా గర్వంగా సగర్వంగా మీ హక్కులను తెలుసుకొని పోలీస్ స్టేషన్లోన అయ్యా మాకు ఈ హక్కులున్నాయి, మీరు మమ్మల్ని కొట్టే హక్కు మీకు భారత రాజ్యాంగం కానీ ఇండియన్ పోలీస్ యాక్ట్లోన కానీ స్టేట్ పోలీస్ అకాడమీలో కానీ నేషనల్ పోలీస్ అకాడమీలో కానీ ఎక్కడైనా సరే ప్రజల్ని ఇలా కొట్టండి, స్టేషన్కి వచ్చిన ఇలా తన్నండి అని ఎక్కడా చెప్పలేదు. కాబట్టి మీరు ఏదైనా ఉంటే మా పైన కంప్లైంట్ ఉంటే దాన్ని లీగల్గా మాకు నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఫర్దర్గా ఆ విషయం పైన మేము మీకు సహకరిస్తాము, మేము కూడా కోర్టుకు వచ్చి దాన్ని నిరూపించుకునే దానికి సహకరిస్తామని మీరు చెప్పి మీ హక్కులను తెలుసుకోండి. అంతేగాని పోలీస్ స్టేషన్కి ఎస్ఐ గారు కానీ అలాగే మిగతా పోలీస్ సిబ్బంది పిలిచారంటే ఎగేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు రమ్మంటే 41A notice ఇచ్చిన తర్వాతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పిలుచుకోవాలి. కానీ అంతకుమించి రా రంగన్న నువ్వు పోలీస్ స్టేషన్ కంటే పరిగెత్తిపోవాల్సిన అవసరం లేదు. ఇవి లా గురించి మీరు తెలుసుకోండి, మీకు మీరే లాయర్ అవ్వండి. ధన్యవాదములు.